హైదరాబాదు అంబర్పేట కృష్ణనగర్లో అంబేద్కర్ జయంతి రోజున ప్రారంభమై అక్కడి నుండి వనపర్తి, వనపర్తి నుంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి నల్గొండ, నల్గొండ నుండి సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, అక్కడి నుంచి హన్మకొండ, హన్మకొండ నుంచి కరీంనగర్ ఈరోజు చేరుకోవడం జరిగింది. ఈ యాత్రకు మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు ఘనస్వాగతం తెలియజేయడం జరిగింది. ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం రాజ్యాంగ పరంగా, అట్లాగే మహిళా సంఘాలు, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, అనేక మహిళా విభాగాలు అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమవుతుంది. అలాంటి నేపథ్యంలో ఈ మహిళల్ని చైతన్యం చేసి మా హక్కులు అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలను గుర్తు చేయడం కోసం మహిళలను చైతన్యం చేసి ఆ మహిళల ద్వారా ఈ ఉద్యమాలు ఇవన్నీ హక్కులు అమలు చేయడం కోసం ఈ యాత్ర కొనసాగిస్తున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటంటే, చట్టపరంగా, రాజ్యాంగ పరంగా కొన్ని హక్కులు కల్పించినప్పటికీ స్త్రీ పురుషుల మధ్య అసమానతలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. పేదరికం పెరుగుతూ ఉంది, నిరుద్యోగం పెరుగుతూ ఉంది, మహిళల పైన అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే ఎందుకంటే హక్కు అన్నప్పుడు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, 33% రిజర్వేషన్లు కావచ్చు, ఇవి వేటిని కూడా అమలు చేయట్లేదు. 33% రిజర్వేషన్ చట్టం తెచ్చింది, కానీ దాని అమలు మాత్రం కుల విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. మాకు నియోజకవర్గాల పునర్విభజనతో సంబంధం లేదు, దాన్ని వెంటనే అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. అట్లాగే విద్యకు కనీసం కొఠారి కమిషన్ 10% నిధులు కేటాయించాలని చెప్పింది, కానీ మన బడ్జెట్లో ఎంత కేటాయించిందంటే 2.05%, 2.5% విద్య కేటాయించింది. ఆరోగ్యానికి 2.05% కేటాయించింది. ఇంత తక్కువ కేటాయిస్తే విద్య ఇప్పటికే చాలా మంది అంటే స్కూల్స్ మూతపడుతున్నాయి. దాదాపు దేశవ్యాప్తంగా 10,000 స్కూల్స్ మూతపడ్డాయి, మౌలిక వసతులు లేవు. అట్లాగే పాఠశాలల్లో కనీసం బాత్రూమ్ సరిగా లేక, వాటర్ సౌకర్యం లేక అనేక మంది పిల్లలు డ్రాప్ అవుట్ అవుతూ ఉన్నారు. నెలసరి వస్తే మా పిల్లలకు నాప్కిన్స్ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో పేద పిల్లలు డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అట్లాగే వైద్యానికి సంబంధించింది, వైద్యం కేరళలో గ్రామ గ్రామానికి ఒక వైద్యశాలలు కేటాయించి మందులు ఇస్తున్నారు. అట్లాంటి విధానాన్ని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కత్వా కావచ్చు, ఉన్నావో ఘటన కావచ్చు, మహిళా రెజ్లర్లకు సంబంధించినటువంటి ఘటన కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అట్లాగే కలకత్తాలో ఆర్జీకర్ ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం జరిగింది. ఇవన్నిటి మీద బీజేపీ వాళ్ళు మాట్లాడరు, మోడీ మాట్లాడరు. అందుకే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు ఎన్నడూ కూడా మహిళల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద మాట్లాడరు. మహిళా అభివృద్ధి మా ధ్యేయం, మహిళా సాధికారత మా ధ్యేయం అని చెప్తున్నారు. మేమేమంటున్నాం, మహిళలకు భద్రత కల్పించండి. మహిళలకు భద్రత కల్పించి మా ఒక ప్రణాళికను రూపొందించి అలాంటి అంటే నేరస్తులను కఠినంగా శిక్షించేటటువంటి చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేస్తాము. పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు వేయాలని చెప్తున్నాం. దాన్ని పటిష్టంగా అమలు చేయాలంటున్నాం. మద్యాన్ని దశల వారీగా నియంత్రించండి. పోర్నో వెబ్సైట్లు మలేషియా, సింగపూర్ వంటి దేశాలలో నిషేధించారు. ఇక్కడ కూడా ఈ భారతదేశంలో కూడా నిషేధించాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం. ధరలు తగ్గించాలి. ఇవన్నీ డిమాండ్స్ తీసుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ముగింపు సభ రంగారెడ్డి జిల్లాలో నిర్వహిస్తున్నాం. ఇవన్నిటి మీద మాట్లాడి ప్రభుత్వానికి ఒక రిప్రజెంట్ చేయబోతున్నాం. ఇవన్నీ పరిష్కరించకపోతే దేశవ్యాప్తంగా మహిళల్ని చైతన్యం చేసి ఈ పిలుపు కూడా కేంద్ర కమిటీలో భాగమే. ఈ పిలుపు కూడా మహిళా హక్కుల పరిరక్షణ యాత్ర. పూలే అంబేద్కర్, పూలే గారు స్త్రీ విద్య కోసం పాటుపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో స్త్రీలకు హక్కులు పొందుపరిచారు. స్త్రీకి తిండి కావాలి, కట్టుకోవటానికి బట్ట కావాలి, పనిచేయటానికి ఉపాధి అవకాశాలు కల్పించారు. అట్లాగే ఆస్తిలో హక్కు కావాలి, స్వేచ్ఛ కావాలి, స్త్రీలకు పురుషులతో పాటు స్త్రీలకు సమాన హక్కు కావాలి, గౌరవంగా జీవించే హక్కు కావాలని పొందుపరిచిండ్రు. కానీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా కానీ ఏ హక్కులు కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈ హక్కులు అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని ఈ యాత్ర కొనసాగింపు. కాబట్టి భవిష్యత్తులో ఇప్పుడు అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.